నమస్తే పిల్లలు, రేడియో బాలానందం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వినోదం, జ్ఞానం, పాటలు, కథలు, కవితల మేళవింపుగా సాగే ఈనాటి బాలానందం కార్యక్రమం సమర్పిస్తున్నవారు Z P high school పార్వతీపురం పొదిలి మండలం విద్యార్థిని విద్యార్థులు. ముందుగా మేము చిట్టి పొట్టి బాలలం అంటూ మన ముందుకు వచ్చేస్తున్నారు మూడవ తరగతికి చెందిన పయ్యావుల వెంకట దీక్షిత, మాట శ్రీవల్లి. వీరిని స్వాగతిద్దామా మరి?
చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, కల్లా కపటం ఎరుగని వారం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం, కల్లా కపటం ఎరుగని వారం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. నెహ్రూ తాత గారికి పిల్లలంటే ఇష్టమట, నెహ్రూ తాత గారికి పిల్లలంటే ఇష్టమట. చాచాజీని తలచుకొని సంబరాలు జరుపుకుందాం, చాచాజీని తలచుకొని సంబరాలు జరుపుకుందాం.
చిట్టి పొట్టి బాలలం అంటూ చక్కగా ఆలపించిన పయ్యావుల వెంకట దీక్షిత, మాటా శ్రీవల్లి నన్ను జేజేలతో అభినందిద్దామా మరి? కథలంటే మీకు ఎంతో ఇష్టం కదా పిల్లలు. కాకి దాహం కథ అందరికీ తెలిసినదే. కానీ కాకి దాహం కథను సృజనాత్మక ధోరణిలో చెప్పడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు ఏడవ తరగతి విద్యార్థి పసుపులేటి హేమంత్. మరి అతడిని స్వాగతిద్దామా?
ఒకరోజు ఎండ తీవ్రంగా ఉంది. నీటి కోసం ఒక చిన్న కాకి ఊరంతా తిరిగింది. పాపం ఎక్కడా నీరు కనిపించలేదు. కాకి, అయ్యో ఎంత దాహం వేస్తుంది, నీరు తాగకపోతే ప్రాణం పోయేలా ఉంది అంటూ చుట్టూ వెతకసాగింది. ఇంతలో ఒకచోట పాత కుండ కనిపించింది. కుండ దగ్గరికి వెళ్ళి చూసింది. నీరు కుండలో అడుగున ఉన్నాయి, కానీ నా ముక్కుకు అందడం లేదు. ఏమి చెయ్యాలి అని ఆలోచించసాగింది. ఇంతలో అక్కడికి ఒక నక్క వచ్చింది. విషయము తెలుసుకొని, ఏ కాకి, నీవు నీరు అందుకోలేవు, నీ ప్రయత్నం ఆపేసి వెళ్ళిపో అంది. కాకి, నేను వెళ్ళను, సమస్య ఎంత పెద్దదైనా బుద్ధితో ప్రయత్నిస్తే పరిష్కారం కనుక్కోవచ్చు, నేను ప్రయత్నిస్తాను అని కాకి చుట్టూ చూస్తూ ఆలోచించసాగింది. కొంచెం దూరంలో చిన్న రాళ్ళు కనిపించాయి. రాళ్లను చూడగానే కాకికి తలుక్కుమని ఆలోచన వచ్చింది. ఒక్కొక్క రాయిని తీసుకొని వచ్చి కుండలో వేయసాగింది.
కొన్ని రాళ్ళు వేశాక నీరు పైకి వచ్చింది. ఆనందంగా నీరు తాగింది. కాకి ఇలా అనుకుంది, కష్టం కూడా అవకాశం ఇస్తుంది, ఆలోచిస్తే పరిష్కారం లభిస్తుంది. నక్క సిగ్గుతూ, నన్ను క్షమించు, నేను నిన్ను ఎంతో ఎగతాళి చేశాను, నీ బుద్ధికి నమస్కారం అని చెప్పి వెళ్ళిపోయింది. కాకి ఎప్పుడు ఆశ విడవకండి, తెలివితో ప్రయత్నిస్తే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది.
కాకి దాహం కథను సృజనాత్మకతో ఎంతో చక్కగా చెప్పినటువంటి పసుపులేటి హేమంత్ను మనం జేజేలు చెబుతూ అభినందిద్దాం పిల్లలు. పూలు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. పూలని ఇష్టపడని వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. అటువంటి పూల గురించి గేయం చెప్పడానికి మన ముందుకి వస్తున్నారు మూడవ తరగతి చిన్నారులు పివి దీక్షిత, ఎం శ్రీవల్లి. వారిని స్వాగతిద్దామా పిల్లలు?
గులాబీ పువ్వు చెప్పింది పువ్వుల రాణిని నేనని. గులాబీ పువ్వు చెప్పింది ఏమని ఏమని పువ్వుల రాణిని నేనని. బంతి పువ్వు చెప్పింది బంగారు రంగు నాదని. బంతి పువ్వు చెప్పింది ఏమని ఏమని బంగారు రంగు నాదని. చామంతి పువ్వు చెప్పింది చలికాలంలో పుసానని. చామంతి పువ్వు చెప్పింది ఏమని ఏమని చలికాలంలో పుస్తానని. మల్లె పువ్వు చెప్పింది మండు టెండలో వస్తానని. మల్లె పువ్వు చెప్పింది ఏమని ఏమని మండు టెండలో వస్తానని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు విస్తామని. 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 అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు విస్తామని.
పువ్వుల గురించి చక్కగా ఆలపించినటువంటి మూడవ తరగతి చిన్నారులు పివి దీక్షిత, ఎం శ్రీవల్లిలకు జేజేలు పలుకుదామా పిల్లలు? మనకు తెలియని విషయాలు ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి కదా. వాటిలో కొన్ని క్రొత్త విషయాలు చెప్పడానికి మన ముందుకు వస్తున్న ఆరవ తరగతి విద్యార్థిని మేకల శ్రీవర్ధినికి స్వాగతం చెబుదామా పిల్లలు?
తెలుసుకుందామా పిల్లలు. చీమలు తీపి పదార్థాలను ఎలా కనిపెడతాయి మీకు తెలుసా పిల్లలు? ఎక్కడైనా తీపి పదార్థాలు పెడితే చీమలు కనిపెట్టి వాటి చుట్టూ వస్తాయి కదా. ఎలా అంటే చీమ తలపై యాంటీనా లాగా రెండు చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి.
అవే చీమలను ఆహారపు అన్వేషణలో సహాయపడతాయంట. ఆహార పదార్థాలలో ఉండే వాసనను కనిపెడతాయంట. వీటికి అనుసంధానంగా ఉండే జ్ఞానేంద్రియ కణాల ద్వారా ఆ సమాచారం చీమ మెదడుకు తెలుస్తుందట. పదార్థాలు ఎక్కడో ఉన్నప్పటికీ గాలిలో వ్యాపించే ఆ వాసనను కనిపెట్టడానికి చీమలు ఈ వెంట్రుకలను అటూ ఇటూ కదిలించి దారి కనుక్కుంటాయట. ఈ వెంట్రుకలను చీమ తల నుండి తొలగిస్తే మాత్రం చీమలు ఆహార పదార్థాలను కనిపెట్టే సామర్థ్యాన్ని కోల్పోతాయంట. ఎరుపంటే ఎద్దులకు కోపమా? ఈ ప్రపంచంలో ఇతర జీవులు మనలా రంగులను చూడలేవు. అయితే ఎద్దుల పోరాటం ఎప్పుడైనా చూసారా? స్పెయిన్ వాసులకు ఎంతో ఇష్టమట. ఆ ఆటలో ఎరుపు రంగంటే ఎంతో కోపంగా ఉన్నట్లు చూపిస్తారు. ఈ ఆటలో ఎద్దు ముందు ఒక ఎరుపు రంగు రుమాలును చూపిస్తారు. దానితో ఆ ఎద్దు కోపంగా వెంటబడుతుంది. అందువలన కొంతమంది ఎరుపు రంగు బట్టలు వేసుకొని వాటి ముందుకు రావడానికి భయపడతారు. కానీ వాస్తవానికి రంగులు గుర్తించే శక్తి ఎద్దులకు లేదు. వాటికి అన్ని రంగులు ఒకే విధంగా కనబడతాయి. మరి ఎందుకు ఎరుపు రంగు ఎద్దులకు చూపిస్తారు అంటే అది ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి. పాములు నీరు తాగుతాయా? జంతువులన్నీ నీరు తాగుతాయి కదా, మరి పాములు నీరు తాగవు. మనలాగా చెమట కూడా పట్టదు. అందుకని వాటి శరీర అవసరాల కోసం తక్కువ నీరు అవసరం అవుతుంది. సముద్రం నివసించే ప్రాణులు, ఇతర జీవులు వాటిని తినడం ద్వారా ఆహారమే కాకుండా నీటి అవసరాలను తీర్చుకుంటాయట. అలాగే పాములు కూడా వేటాడి తినే జంతువులలోని నీటినే పాములు తమ అవసరాలను తీర్చుకుంటాయి.
పిల్లలు, మనకు తెలియని విషయాలైనటువంటి చీమల గురించి, వాటికి ఉన్నటువంటి యాంటనాలు, వాటి ప్రాధాన్యత, మరియు ఎరుపు రంగు ఎద్దులు వాటి కోపము, తరువాత పాములు నీళ్లు తాగుతాయా అనే విషయాల గురించి చక్కగా వివరించినటువంటి ఆరవ తరగతి విద్యార్థిని శ్రీవర్ధినికి జేజేలు చెబుదామా మరి? మన జాతీయ భాష హిందీ. హిందీలో గేయాలను పాడడానికి మన ముందుకు వస్తున్న ఆరవ తరగతి చిన్నారులు లక్ష్మీ పార్వతి, శ్రీవర్ధిని. వారిరువురిని స్వాగతిద్దామా పిల్లలు?
చల్ మేరే గోడే చల్ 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 హిందీ నాతే చల్ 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 మేరే గోడే చల్ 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 హిందీ నాతే చల్ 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 తాంగా తీన్ చక చల్ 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 ताकत दिखाते चल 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 घोड़े चल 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 घोड़े चल चल चल।
आलू का चालू बेटा कहाँ गए थे? बंगाल के टोकरे में सो रहे थे, बंगाल के कुमारे रो रहे थे, मम्मी के पैर भी हंस रहे थे। मम्मी की रोटी गोल गोल गोल, पापा के पैसा गोल गोल गोल, दादा की चश्मा गोल गोल गोल, दीदी की बिंदिया गोल गोल गोल, चंदा गोल सूरज गोल, हम भी गोल तुम भी गोल, गोल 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 गोल। तितली आई तितली आई रंग बिरंगी तितली आई, मीना आजा रीना आजा नीली पीली तितली आई, नील गगन से उड़ती आई, फूलों का रस पीने आई, तितली आई तितली आई रंग बिरंगी तितली आई।
హిందీలో చక్కగా గేయాలను పాడి వినిపించినటువంటి చెరుకుపల్లి లక్ష్మీ పార్వతి, మేకల శ్రీవర్ధినులకు జేజేలు పలుకుదామా పిల్లలు? తెల్లవారి యొక్క దుర్మార్గాలను ఎండకడుతూ మాకు మీ పాలన వద్దు అంటూ గరిమెల్ల సత్యనారాయణ గారు రచించిన గేయాన్ని మన ముందు పాడడానికి వస్తున్న ఆరవ తరగతి చిన్నారులు మాట దుర్గాప్రసాద్, పల్లపు జయకుమార్, కోనంకి జాసువులను స్వాగతిద్దామా పిల్లలు?
మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నాగా పట్టేడన్నమే లోకమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి, అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. ధనము కోసం వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు తెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటిక దరిచేశాడు మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవా రావద్దు రావద్దంటాడు, రత్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజా ద్రోహణమంతా, అయ్యో రాజా ద్రోహణమంతా రత్నంలో ఉన్నదంట మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చేటుకు తెచ్చుకు మమ్ము, అయ్యో చేటుకు తెచ్చుకు మమ్ము చెడిపోమంటాడు, మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము.
మా కొద్దీ తెల్లతొరతనము అంటూ గరిమెళ్ళ సత్యనారాయణ గారు రచించినటువంటి గేయాన్ని చక్కగా పాడి వినిపించినటువంటి చిన్నారులు మాటా దుర్గాప్రసాద్, పల్లపు జయకుమార్, కోనంకి జాషువాలకు మనం జేజేలు పలుకుదామా పిల్లలు? ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదో రైమ్ రూపంలో చెప్పడానికి మన ముందుకు వస్తున్న ఆరవ తరగతి చిన్నారి మేకల అవినాష్ను స్వాగతిద్దామా పిల్లలు?
Today I am going to song a action song, Healthy Food and Junk Food. Healthy food, healthy food, who are you? I am the one that is good for you. I make you grow tall and strong and give you energy all day long. Healthy food, healthy food, who are you? I am the one that is good for you. I make you grow tall and strong and give you energy all day long. Junk food, junk food, who are you? I am the one that is bad for you. I make you weak and very sick. You become lazy and now more quick. Junk food, junk food, who are you? I am the one that is bad for you. I make you weak and very sick. You become lazy and now more quick.
ఆరోగ్య ప్రాధాన్యతను గురించి తెలియచేస్తూ చక్కగా రైమ్ రూపంలో మనకు పాడి వినిపించినటువంటి మేకల అవినాష్ను మనమందరము జేజేలు చెబుతూ అభినందిద్దాం పిల్లలు. వృక్షో రక్షితి రక్షితః, చెట్టు లేనిదే జీవుల మనుగడ లేదు అనే విషయాన్ని కథ రూపంలో చెప్పడానికి మన ముందుకు వస్తున్న విద్యార్థిని సౌరం అమీనాను మనందరం స్వాగతిద్దామా పిల్లలు?
చెట్టుల మాట వినండి. ఒక ఊరిలో చిన్నారి ఆనంద్ అనే బాలుడు ఉండేవాడు. ఉదయం పాఠశాలకు వెళ్తూ చెట్ల కింద ఆడుకోవడం అతనికి ఎంతో ఆనందం. చెట్లు అతనికి మంచి స్నేహితులు. కానీ ఒకరోజు గ్రామంలో ప్రక్కనున్న అడవిలో చెట్లను నరికే శబ్దం వినిపించింది. చక్ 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 అడవి నిట్టూర్పులు వినిపించాయి. ఆనంద్ ఆ శబ్దాల వైపు పరుగెత్తి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద చెట్లు నేలకూలుతున్నాయి.
పక్షులు భయంతో రెక్కలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఆనంద్ గుండె కత్తిరించినట్లయింది. అప్పుడు ఒక్కసారిగా గాలి కదిలి ఒక చెట్టు ఓదార్పు గళం విన్నాడు. ఆనంద్, మమ్మల్ని రక్షించు. ఆనంద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను ఏమి చేయగలను అని ఆలోచించాడు. చెట్లు మనకు గాలి, నీడ, జీవం. చెట్లను కాపాడితే జీవరాశులు బ్రతుకుతాయి. నేను ఏమైనా చేస్తాను, మిమ్మల్ని కాపాడుతాను. పిల్లల హృదయంలో ప్రారంభమైన మార్పు ప్రపంచాన్నే మార్చుతుంది. అతడు పరుగెత్తుకుంటూ గ్రామానికి వెళ్ళి పెద్దలకు చెప్పాడు. మొదట వారు నవ్వుతూ ఒక చెట్టు మాట్లాడింది అనుకున్నారు. కానీ రోజురోజుకు వేసవి వేడి ఎక్కువ అవడంతో వాళ్ళ కళ్ళు తెరుచుకున్నాయి. ఆనంద్ స్నేహితులతో కలిసి నినాదాలు పెట్టాడు. చెట్టు ఉన్న చోట జీవం ఉంటుంది. ఒక చెట్టు లక్షల శ్వాసలు. గ్రామస్తుల హృదయం కదిలించింది. వాళ్ళు కలిసి చెట్లు నరికే వాళ్ళని ఆపారు. కొత్త కొత్త మొక్కలు నాటారు. కొన్ని రోజుల్లోనే గ్రామం చల్లని గాలి, చిరునవ్వు చిందించింది. పక్షుల పాటలు తిరిగి వినిపించాయి. అడవి మళ్ళీ జీవంతో నిండిపోయింది. అదే చెట్టు ఆనంద్కు నిశ్శబ్దంగా చెప్పింది, ప్రకృతిని కాపాడేవాడు నిజమైన హీరో. ఆనంద్ చిరునవ్వుతో ఇలా అనుకున్నాడు, ప్రకృతిని కాపాడటం అంటే మనల్ని మనం కాపాడుకోవడమే.
ఆనంద్ ఆ చెట్టును రక్షించడానికి చేసిన ప్రయత్నాన్ని చక్కగా వివరించి చివరగా వృక్షో రక్షితి రక్షిత అనే నినాదాన్ని తెలియచేస్తూ చెప్పినటువంటి ఎనిమిదో తరగతి విద్యార్థిని సౌరం అమీనాకు మనందరం జేజేలు పలుకుదామా పిల్లలు? ప్రశ్నలు వేస్తుంటాం, సమాధానాలు చెబుతుంటాం. కానీ కొన్నిసార్లు ప్రశ్నలు విన్నప్పుడు తమాషాగా అనిపిస్తాయి. అటువంటి తమాషా ప్రశ్నలు అడగడానికి మరియు సమాధానాలు చెప్పడానికి మన ముందుకు వస్తున్న ఆరవ తరగతి చిన్నారులు కొమ్మి రోహాన్, మేకల అవినాష్లను స్వాగతిద్దామా పిల్లలు?
మీరు నాకు ఒకటి ఇస్తే నేను మీకు ఎన్ని కావాలో ఇస్తాను. నేను ఎవరిని?
పింటర్.
వేస్తే బిగుసుకుంటాను, తీస్తే వెలుగునిస్తాను. నేను ఎవరిని?
తలుపు.
నన్ను చలికాలంలో ఎత్తుకుంటారు, వర్షాకాలంలో తిట్టుకుంటారు, ఎండాకాలంలో విసిరేస్తారు. నేనెవరిని?
దుప్పటి.
మీరు నన్ను చూస్తూ నవ్వుతున్నారు. నేనెవరిని?
Cell phone.
నేను లేకుండా మీరు బయటకు వెళ్ళలేరు. నేనెవరిని?
బట్టలు.
సీరియల్స్ చూస్తూ తిడుతుంటారు. నేనెవరిని?
టీవీ.
మీరు ఎంతటి వాళ్ళైనా నన్ను అసహించుకుంటున్నారు. నిద్ర లేవగానే నా దగ్గరికి రావాల్సిందే. నేను ఎవరిని?
బాత్రూమ్.
మీరు నన్ను బాగా తొక్కి తొక్కి చంపుతారు. నేనెవరిని?
Door mat.
నాకు ఒక కన్ను ఉన్నా నేను చూడలేను. నేనెవరిని?
సూది.
నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికిగా ఉన్నప్పుడు తెల్లగా ఉంటాను. నేను ఎవరిని?
Black board.
పిల్లలు, తమాషా ప్రశ్నలు జవాబులు వినిపించినటువంటి చిన్నారులు కొమ్మి రోహాన్, మేకల అవినాష్లను జేజేలతో అభినందిద్దామా పిల్లలు? తల్లిని మించిన దైవం లేదు. అమ్మను గురించి ఎంత విన్నా ఇంకా వినాలనిపిస్తుంది. మరి అమ్మ గురించి చక్కగా పాట పాడడానికి మన ముందుకు ఆరవ తరగతి చిన్నారులు చెరుకుపల్లి లక్ష్మీపార్వతి, ఇండ్ల మేఘన, మేకల శ్రీవర్ధినులు వస్తున్నారు. వారిని మనం స్వాగతిద్దామా పిల్లలు?
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏలునంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మాలాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసేవాన చినుకులకి నేల నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసేవాన చినుకులకి నేల నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకి జోలకమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి వినకోయిలమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
అమ్మను గురించి చక్కగా పాట రూపంలో మనకు పాడి వినిపించినటువంటి ఆరవ తరగతి చిన్నారులు చెరుకుపల్లి లక్ష్మీపార్వతి, ఇండ్ల మేఘన, మేకల శ్రీవర్ధినులను మనము జేజేలతో అభినందిద్దాం పిల్లలు.
మన దేశం భారతదేశం అని చెప్పుకోవడానికి ప్రతి పౌరుడు ఎంతో గర్వపడతాడు. కారణం, మన దేశం అంత గొప్ప సంస్కృతి గల దేశం. భారతదేశం గొప్పతనం గురించి హిందీలో పాట పాడడానికి మన ముందుకు వస్తున్న ఆరవ తరగతి చిన్నారి కొమ్మి రోహాన్ను స్వాగతిద్దామా పిల్లలు?
काश्मीर का केसर जिसका तिलक लगाता है, जिसका पावन गंगा जल अमृत कहलाता है। काश्मीर का केसर जिसका तिलक लगाता है, जिसका पावन गंगा जल अमृत कहलाता है। ऋषि मुनियों का देश यही जग का पदताता है। ऋषि मुनियों का देश यही जग का पदताता है। भारत से मानवता का हुआ जवा उत्थान है। भारत से मानवता का हुआ सदा उत्थान है। मेरा देश महान है, मेरा भारत महान है। मेरा देश महान है, मेरा भारत महान है। काश्मीर का केसर जिसका तिलक लगाता है, जिसका पावन गंगा जल अमृत कहलाता है।
మన భారతదేశం గొప్పతనాన్ని చక్కగా పాట రూపంలో వినిపించినటువంటి కొమ్మి రోహాన్ను జేజేలతో అభినందిద్దాం పిల్లలు. మనకు ఏ సమస్య వచ్చినా మనం అధిగమించగలం అంటూ we shall overcome అని తెలియజేస్తూ పాట రూపంలో మనకు చక్కగా పాడి వినిపించడానికి మూడవ తరగతి విద్యార్థిని మాటా శ్రీవల్లిని మనం స్వాగతిద్దామా పిల్లలు?
We shall overcome, we shall overcome, we shall overcome someday. Oh my deep in my heart, all definitely, we shall overcome someday. We walk Candy, we walk Candy, we walk Candy someday. Oh my deep in my heart, all definitely, we shall overcome someday. Viva Anandi, Viva Anandi, Viva Anandi someday. Oh my deep in my heart, all definitely, we shall overcome someday.
We shall overcome అంటూ చక్కగా పాడి వినిపించినటువంటి మూడవ తరగతి విద్యార్థిని మాటా శ్రీవల్లిని జేజేలు పలుకుతూ అభినందిద్దాం పిల్లలు.
మీరింతవరకు బాలానందం కార్యక్రమంలో పొదిలి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పార్వతీపురం విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం విన్నారు.